ఆదికాండం 12వ అధ్యాయం మొదటి వచనం చదువుకుని ముందుకెళ్దాం. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరు, నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈరోజు యొక్క వాక్యం ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడే ప్రతి వారికి వినగల చెవి, గ్రహించగల హృదయం అనుగ్రహించి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట వారు అనుభవించినట్లు చేసినందుకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్న మా పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రోజున పితరులు అనేటువంటి అంశాన్ని గురించి మనం ధ్యానం చేసుకుంటున్నాం. అసలు ఎవరు పితరులు? పితరులు అంటే ఎవరు? ఎందుకని పితరులు అన్నారు వాళ్ళని? బైబిల్ గ్రంథంలో పితరులను ఎవరిని పిలిచారు? ఈ విషయాలు ఈరోజు మనం చాలా క్షుణ్ణంగా ధ్యానం చేసుకుని పోతున్నాం. బైబిల్ గ్రంథంలో అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు పితరులు అని చెప్పి పిలువబడ్డారు. వీరి యొక్క విశ్వాస జీవితం మనకు ఆదర్శప్రాయం కాబట్టి వారిని దేవుడు పితరులని పిలిపించాడు, బైబిల్లో రాయించాడు. మన పితరులు ఎవరు అని చూసినట్లయితే పిత్రార్జితం అంటారు, పితరుల యొక్క ఆర్జితం అనమాట. మన పితరులు ఎవరంటే అబ్రహాము, ఇస్సాకు, యాకోబు. అందుకనే దేవుడు ఏమంటాడంటే అబ్రహాము దేవుడిని, ఇస్సాకు దేవుడిని, యాకోబు దేవుడిని అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి మీ పితరులు అంటే మీ తాత ముత్తాతల గురించి చెప్తారేమో. అసలైనటువంటి మన పితరులు ఎవరంటే అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు. ఇందులో మొట్టమొదటిగా అబ్రహాం గురించి మనం ధ్యానం చేసుకుందాం ప్రియులారా. అబ్రహాము ఇరాక్లో ఉన్నటువంటి ఊరు అనేటువంటి ఊరు గమనించాలి. ఇరాక్లో ఉన్నటువంటి ఊరు అనేటువంటి ఊరు. ఇతడు కెమూస్ అనేటువంటి దేవతను ఆరాధిస్తూ ఉండేటువంటి వాడు. అబ్రహాము పచ్చి విగ్రహారాధికుడు, అబ్రహాము విగ్రహారాధికుడు. కానీ దేవుడు పిలిచాడు. అబ్రహాము ఉండేటువంటి ఊరు పేరు ఏంటంటే ఊరు, ఊరు పేరే ఊరు అనమాట. ఇతను కెమోస్ అనేటువంటి దేవతను ఆరాధిస్తూ ఉండేటువంటి వాడు. ఇతన్ని యెహోవా పిలిచినప్పుడు ఇతడు దేవుణ్ణి వెంబడించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అతడు మరి గొప్ప విశ్వాస వీరుడు. దేవుని మీద ఇతనికి అసంచలమైనటువంటి విశ్వాసం ఉంది. ఆ విశ్వాసమే దేవునికి అతని దగ్గర చేసిందనమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇతడు దేవుని స్నేహితుడు అని చెప్పి 3 పర్యాయములు పిలువబడ్డాడు. ఇతనికి దేవునికి మధ్య రహస్యములు లేవు. నేను అబ్రహాము దేవుణ్ణి అని చెప్పి దేవుడే స్వయంగా చెప్పుకున్నాడంటే అసలు అబ్రహాం గారి గురించి మనం ఎంత వర్ణించినా వర్ణనాతీతం, చాలా తక్కువ. కాబట్టి ఈ 2 లైన్లు నేను చెప్పానంతే, ఇంక నేను చెప్పట్లేదు. వింటున్నారా? అబ్రహాముతోటి దేవుడే మనకు సెలవిస్తున్నాడు, నేను అబ్రహాము దేవుణ్ణి అని చెప్పి దేవుడే స్వయంగా చెప్పుకున్నాడు. చూసారా? ఎవరవయ్యా నువ్వు అంటే నేను అబ్రహాము దేవుణ్ణి అని చెప్పి దేవుడు అడ్రస్ చెప్పుకోవడానికి అబ్రహాముని ఉపయోగిస్తున్నాడు దేవుడు. ఎంత అద్భుతమైనటువంటి విషయం ఇది. ఈ రోజున దేవుడు మనతోటి అటువంటి సాక్ష్యం చెప్పగలిగినటువంటి సామర్థ్యం మనం చూస్తూ ఉన్నామా? అటువంటి జీవితం మనం జీవిస్తూ ఉన్నామా?
దేవుడి అడ్రస్ చెప్పడానికి నువ్వెవరు అంటే నేను అబ్రహాము దేవుడిని అని చెప్పి చెప్పడానికి అబ్రహాముని ఇన్వాల్వ్ చేశాడు. అబ్రహాము పేరు వాడాడు దేవుడు. హల్లెలూయా. నెక్స్ట్ రెండవదిగా ఇస్సాకు. ఇస్సాకు ఎవరంటే అబ్రహాము కుమారుడే. ఇస్సాకు అంటే నవ్వు, నవ్వు అని అర్థం. ఇస్సాకు గొప్ప ప్రార్థనా పరుడు, ఆర్డినరీ పర్సన్ ఏమి కాదు. హల్లెలూయా. బ్రహ్మచారిగా ఉన్నప్పుడే ఇతడు ప్రార్థన ప్రారంభించాడు. ఇతనికి ప్రార్థించుటకు ఒక స్థలం ఉంది, అది అతని పొలం. అతనికి ప్రార్థించుటకు ఒక సమయం ఉంది, అది సాయంకాల సమయం. ఆదికాండం 24:63 మీరు చూసుకోవచ్చు. పెళ్లికి ముందే బ్రహ్మచారిగా ఉన్నప్పుడు, బ్యాచిలర్గా ఉన్నప్పుడు ప్రార్థించేటువంటి లక్షణం కలిగినటువంటి వాడుగా ఇస్సాకు కనిపిస్తున్నాడు. ఈ రోజున మీ పిల్లలు కానీ, మీ బంధువులు కానీ, మీ స్నేహితులు కానీ, మీ ఇరుగు పొరుగు వారు కానీ ఇది ఉన్నదా, ఖాళీగా ఉందంటే అది ఇది పెడతారు తప్ప. కానీ ఇక్కడ ఇస్సాకు అబ్రహాము కుమారుడు, విశ్వాస వీరుడు కుమారుడు. ఇస్సాకు అంటే నవ్వు. ఇస్సాకు గొప్ప ప్రార్థనాపరుడు. బ్రహ్మచారిగా ఉన్నప్పుడు అతను ప్రార్థన ప్రారంభించాడు. అతను ప్రార్థించిన స్థలం ఉంది, పొలం ఉంది, అదే ఆ ప్రార్థనా స్థలం. ఒక సమయం కూడా ఉంది, అదే సాయంకాల సమయం. నెంబర్ 2, వివాహం అయిన తర్వాత కూడా ఇతడు ప్రార్థించాడు. వీరికి సంతానం లేదు, సంతానం కావాలని చెప్పి ఇతడు ప్రార్థించినప్పుడు ఇతని భార్య రిబ్కా గర్భం ధరించి కుమారులను కన్నది. ఆదికాండం 25:21 మీరు చూడొచ్చు. నెంబర్ 3, కరువు కాలంలో సహితం అతడు ప్రార్థన చేశాడు. విత్తనములు చల్లి నూరంతల పంటను పొందాడు అని చెప్పి దేవుని వాక్యం మనకి ఇక్కడ ప్రబోధిస్తోంది. ఇతడు ఏకపత్ని వ్రతుడు. 26:12 మనం చూసినట్లు ఆదికాండంలో ఎన్ని గొప్ప లక్షణాలు ఉన్నాయి చూసారా? ఈ రోజున మనం పితరులు అని పిలువబడాలి, గొప్ప పేరు ఉండాలి, పలుకుబడి ఉండాలి, అందరిలో గొప్పగా చెప్పుకోవాలనుకుంటూ ఉంటాం. కానీ ఒక్కటి కూడా దేవునికి ఇష్టమైన జీవితం జీవించం. ఇస్సాకు చూసినట్లయితే కరువులో కూడా విత్తనం వేశాడు, నూరంతల పంటను పొందుకున్నాడు. ఏకపత్ని వ్రతుడు, ఏకపత్ని వ్రతుడు. నెంబర్ 3, యాకోబు. ఇతడు ఇస్సాకు కుమారుడు, గొప్ప మోసగాడు. తర్వాత ఇతడు తన స్వభావాన్ని మార్చుకుని దేవునికి పూర్తిగా స్వాధీనమైపోయాడు. హల్లెలూయా. దేవునికి పూర్తిగా స్వాధీనం అయిపోయాడు. ఎలా మారాడంటే యాకోబు, ఆదికాండం 32:26 ప్రకారం యాకోబు ప్రార్థన మారింది. ఆదికాండం 32:27 ప్రకారం యాకోబు పేరు మారింది. ఆదికాండం 32:31 ప్రకారం యాకోబు నడక మారింది. ఆదికాండం 33:3 ప్రకారం యాకోబు మనస్సు మారింది. ఆదికాండం 33:5 ప్రకారం యాకోబు మాట మారింది. ఆదికాండం 33:10 ప్రకారం యాకోబు చూపు మారింది. ఆదికాండం 33:20 ప్రకారం యాకోబు బ్రతుకు మారింది. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక దైవజనుడు చెప్పాడు, ఆది కాలంలో జీవించిన వారికి విశ్వాసం ఉంది, దానితో పాటు ఒక పనిని కూడా దేవుడు వారికి అప్పగించాడు. క్రియలతో కూడినటువంటి విశ్వాసం వీరికి ఉంది. దేవునితో నడకలేనటువంటి వాడు పని కలిగి ఉన్న వ్యర్థమే. దేవునితో నడకలేనటువంటి వాడు పని కలిగి ఉన్నా కూడా వ్యర్థమే. వింటున్నారా? మీకోసమే దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునితో నడకలేనటువంటి వాడికి పని కలిగి ఉన్నా కూడా వ్యర్థం అనమాట. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం మనం గమనించినట్లయితే విశ్వాస వీరుల అధ్యాయం అని చెప్పి పిలుస్తారు దాన్ని. ఈ అధ్యాయంలో చాలామంది విశ్వాస వీరులు మనకు కనిపిస్తారు. వీరందరికీ కూడా దేవుడు ఒక్కొక్క పనిని అప్పగించాడు. వీరు సోమరులు కాదు, విశ్వాస వీరులు. హల్లెలూయా. హేబేలుని దేవుడు విశ్వాస వీరుల లిస్టులో పెట్టాడు. ఎందుకనంటే హెబ్రీ 11:4 ప్రకారం హేబేలు విశ్వాసపు అర్పణ అర్పించాడు కాబట్టి విశ్వాస వీరుల్లో చేర్చబడ్డాడు. హెబ్రీ 11:5లో చూసినట్లయితే హానోకు విశ్వాస వీరుల లిస్టులో చేర్చబడ్డాడు. ఎందుకంటే విశ్వాసపు నడక నడిచాడు కాబట్టి. హల్లెలూయా. నోవాహు విశ్వాస వీరుల లిస్టులో చేర్చబడ్డాడు హెబ్రీ 11:7 ప్రకారం. ఎందుకనంటే నోవాహు విశ్వాసపు పని చేశాడు కాబట్టి. హెబ్రీ పత్రిక 11:8 ప్రకారం అబ్రహాము విశ్వాసపు విధేయుడు. దేవునికి స్తోత్రం. విశ్వాసపు విధేయత కలిగినటువంటి వాడు కాబట్టి విశ్వాస వీరుల లిస్టులో ఉన్నాడు. ఇస్సాకు హెబ్రీ 11:9 ప్రకారం విశ్వాసపు దర్శనం కలిగి ఉన్నాడు కాబట్టి ఇస్సాకు కూడా విశ్వాస వీరుల లిస్టులో చెప్పబడ్డాడు. యోసేపు విశ్వాసపు నిరీక్షణ, హెబ్రీ 11:22లో ఆయన పేరు కూడా ఉంది విశ్వాస వీరుల లిస్టులో. కాబట్టి విశ్వాసపు నిరీక్షణ కలిగి ఉన్నాడు. పని లేనివాడు దర్శనం కలిగి ఉన్నా వ్యర్థమే. పని లేనటువంటి వాడు దర్శనం కలిగి ఉన్నా కూడా వ్యర్థమే. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు ఈ ముగ్గురిని పితరులు అని చెప్పి పిలుస్తాం మనం. ఈ ముగ్గురు కూడా గొప్ప విశ్వాస వీరులు. హల్లెలూయా. అందుకని దేవుడు నేను అబ్రహాము దేవుణ్ణి, ఇస్సాకు దేవుణ్ణి, యాకోబు దేవుణ్ణి అని చెప్పి దేవుడే స్వయంగా చెప్పుకున్నాడంటే దేవుడు వీరికి దేవుడా, మనకు కాదా అనేటువంటి సంశయం కలుగుతుంది. ఈయన వారికే కాదు మనకు కూడా దేవుడే. అబ్రహాము దేవుడు అంటే ఏంటి? ఇస్సాకు యాకోబు దేవుడు అంటే ఏంటి? ఎందుకని అలా చెప్పాడు దేవుడు అని చూసినట్లయితే, అబ్రహాము దేవుడు అంటే విశ్వాసులకు దేవుడు అని అర్థం. అబ్రహాము దేవుడు అంటే విశ్వాసులకు దేవుడు అని అర్థం. ఇంతకు పూర్వం నేను చెప్పాను, మీరు వినే ఉంటారు చాలా అద్భుతమైనటువంటి విషయాలు. అబ్రహాములో గొప్ప విశ్వాసం ఉంది, వృద్ధాప్యంలో నీకు సంతానం కలుగుతుంది అని చెప్పి దేవుడు చెప్తే అది అబ్రహాము నమ్మాడు. హల్లెలూయా. దేవుడు చెప్తే అబ్రహాము నమ్మాడు. పిల్లల పుట్టక పూర్వం జనములకు తండ్రి అని అర్థమిచ్చేటువంటి పేరు ఆయన ధరించాడు. అప్పటికింకా అతడు సంతానహీనుడిగానే ఉన్నాడు. ఈ పేరు ధరించిన 25 సంవత్సరాల తర్వాత అబ్రహాము యొక్క వృద్ధాప్యంలో ఇస్సాకు అనేటువంటి కుమారుడు జన్మించాడు. అందుకే అబ్రహాము గొప్ప విశ్వాసి, విశ్వాసులకు జనకుడు. నేడు అబ్రహాముకు దేవుణ్ణి అంటే దాని అర్థం నేను విశ్వాసులకు దేవుడిని అని చెప్పి అర్థం అనమాట. నేను అబ్రహాము దేవుడిని అని దేవుడు అన్నాడంటే నేను విశ్వాసులకు దేవుడు అని అర్థం. అవిశ్వాసులకు ఆయన దేవుడు కాదు. అవిశ్వాసులకు సాతాను దేవుడు. హల్లెలూయా. కాబట్టి అబ్రహాము దేవుడు అంటే విశ్వాసులకు దేవుడు అని అర్థం. నెంబర్ 2, ఇస్సాకు దేవుడు అంటే అర్థం విధేయులకు దేవుడు అని అర్థం. ఇస్సాకు యొక్క ప్రధాన సుగుణం విధేయత. అన్ని విషయాల్లో తన తండ్రైనటువంటి అబ్రహామునకు ఇస్సాకు లోబడ్డాడు. నీ ఏకైక కుమారుడు ఇస్సాకును నాకు బలిగా ఇవ్వమన్నప్పుడు అబ్రహాము దేవుని మాట చెప్పిన ఇస్సాకును బలిగా ఇచ్చుటకు సిద్ధపడ్డాడు. అలా మొరీయా దేశంలో ఒక పర్వతంపై ఇస్సాకును బలిచ్చుటకు సిద్ధపడినటువంటి తన ప్రియకుమారుని ఇస్సాకును కట్టెలను మీద పరుండబెట్టి, అంత పరుండబెట్టినా కూడా దేవుడు అప్పుడు కూడా సహితం మౌనంగానే ఉంటా ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి నేను ఇస్సాకు దేవుడు అని చెప్పి దేవుడు చెప్పాడంటే ఇస్సాకులాగా విధేయత చూపే వారందరికీ ఆయన దేవుడు అని అర్థం. ఆ విధేయులకు ఆయన దేవుడు కాదు. యేసుక్రీస్తు శిలువపై దేవునికి విధేయత చూపించాడు. నెంబర్ 3, యాకోబు దేవుడు అంటే అర్థం ఏంటంటే పరివర్తన చెందినటువంటి వారికి దేవుడు అని అర్థం. నేను యాకోబు దేవుడు అని ఎన్ని ఎక్కువ సార్లు దేవుడు చెప్పుకొచ్చాడంటే యాకోబు అంటే మోసగాడు, అతని జీవితం మార్చబడింది అంటే ఆయన మోసగాళ్లకు దేవుడా అనేటువంటి ప్రశ్న కలగవచ్చు. దేవునికి స్తోత్రం. యాకోబు పేరును దేవుడు మార్చాడు. నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచిదు కనుక ఇక మీదట నీ పేరు ఇజ్రాయేలు గాని యాకోబు కాదు. ఆదికాండం 32:28. ఇజ్రాయేల్ అంటే అర్థం దేవునితో పోరాడువాడని అర్థం. యాకోబు పరివర్తన చెందాడు అనగా మనసు మార్చుకున్నాడు. నేను యాకోబు దేవుడిని అంటే మోసగాళ్ల దేవుడిని అని అర్థం కాదు. నేను మారినటువంటి వారి యొక్క దేవుణ్ణి, హృదయ పరివర్తన చెందినటువంటి వారికి దేవుడు అని అర్థం అన్నమాట. కాబట్టి మీ హృదయం పరివర్తన చెందితే ఆయన మీకు కూడా దేవుడే. ఈ ఇజ్రాయేలును బట్టే ఇజ్రాయేల్ అనేటువంటి దేశం ఏర్పడిందని చెప్పి గమనించాలి.